Okay right one.
ఓకేనా? చూసుకో.
మాయ మాటలకి
మాట్లాడబోయే ఎందుకు రికార్డ్ అవుతుంది.
మర్చిపోయా.
ఇక్కడ నుంచి అయితే నీకు నీట్గా మొత్తం కనిపిస్తుంది.
Welcome to highway city phase one అండి. ఇది అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ highway city phase one అండి. మొత్తం యాభై ఎకరాల వెంచరు. ఇందులో మనకి అన్ని ప్లాట్స్ అనేవి సేల్స్ అయిపోయినాయి. ఇందులో forty feet road, side drainage, మంచినీళ్ళు, త్రీ ఫేజ్ కరెంటు అన్ని సౌకర్యాలు వెంచర్లో కల్పించి కంప్లీట్ చేయటం జరిగింది. ఇందులో మనకి కంపెనీ తరపున ఒక ప్లాట్ అయితే అవైలబుల్ ఉంది. ప్లాట్ నెంబర్ ఫార్టీ ఎయిట్ అండి. ఇది తూర్పు ఫేస్ వస్తుంది. మొత్తం నూట ముప్పై ఐదు గదులు. నూట ముప్పై ఐదు గదుల్లో కొంచెం క్రాస్ పోంగా మీకు వంద నూట ఐదు గదులు అయితే నికరంగా మీకు కంప్లీట్ చేసి ఇస్తాము. నూట ఐదు గదుల వరకే మనకి అమౌంట్ కట్టవలసి, తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నూట ఐదు గదులకే అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ నూట ఐదు గదుల దగ్గరికి ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నాము, చూపిస్తాను.
ఈ రోడ్.
ప్లాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, చూడండి లైవ్లో. లెఫ్ట్ ఈ వెంచర్లో మొత్తం ఇల్లు కూడా కంప్లీట్ కట్టి కంప్లీట్ చేసి ఇచ్చాము కస్టమర్స్కి. ఇది మెయిన్ ఎంట్రన్స్ దగ్గరగా ఉంటుంది, చాలా దగ్గరగా ఉంటుంది. వెంచర్లో మొదట మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ వెంచర్ నుంచి, ఆ ఎంట్రన్స్ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి రావాల్సి వస్తుంది. కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్లోనే, మళ్ళీ లెఫ్ట్లోనే మనకి సైట్ అనేది దగ్గరగా వస్తుంది. వెంచర్ మొత్తం మీద ఫస్ట్ రోడ్లోనే ఈ ప్లాట్ నెంబర్ ఫార్టీ ఎయిట్ అనేది ఉంది. చాలా దగ్గరగా ఉంటుంది, హైవేకి కూడా కనిపిస్తుంది. ప్లస్ కాలేజెస్ చుట్టుపక్కల ఏరియా అంతా బాగుంటుంది.
దగ్గరికి వచ్చాము. ఇదే అండి ఈ వెంచర్లో ప్లాట్ నెంబర్ ఫార్టీ ఎయిట్ అనేది నూట ఐదు గదులు ఉందని చెప్పాను కదా ఇందాక. ఇదేనండి తూర్పు ఫేసింగ్ ప్లాట్ ఇది మొత్తము. దీన్ని కొలతలు వచ్చి తొంభై వెడల్పు, లోతు నూట పది వస్తుంది. మొత్తం మీకు నూట ఐదు గదులు స్క్వేర్ బిట్ చేసిస్తాము. యాక్చువల్గా ల్యాండ్లో నూట ముప్పై ఐదు గదులు ఉంది. కొంచెం గ్రాస్ బొంగ మీకు నూట ఐదు గదులకి రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది. మిగతా ముప్పై ఐదు గదులు కూడా మీ కిందనే ఉంచుకోవచ్చు. ఇదైతే మొత్తం ఈ వెంచర్లో ఇలా తారు రోడ్లు, మంచినీళ్ళు, డ్రైనేజీ, కరెంట్ లైను మొత్తం కంప్లీట్ చేయటం జరిగింది. హైవేకి నియర్ బై ఉంటుంది. ప్లస్ ప్లే వెంచర్ ఎంట్రన్స్లో మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటాము. ఇదంతా కూడా కనపడేదంతా కూడా హైవే అన్నమాట. ఈ సరౌండింగ్స్లో ఒంగోలుకి దగ్గరలో నేషనల్ హైవే కానుకొని హైవే సిటీ వెంచర్లో ఉన్నటువంటి ఫేస్ వన్లో ఉన్నటువంటి ప్లాట్ నెంబర్ ప్లాట్ అయితే ఇది తూర్పు ఫేసింగ్ వస్తుంది. EAST FACING PLOT ఇది. కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. Thank you all.